మా హరిణి.
నంద్యాల నగర వీరుడు, ఆపద్బాంధవుడు, ప్రొద్దుటూరు పట్టణ ప్రజల హృదయాలలో పెద్దాయన అని పిలువబడేటువంటి అమితమైనటువంటి atom power of Proddatur MLA Nandyal Varadarajula Reddy వారికి శుభ స్వాగతం, శుభాహ్వానం పలుకుతున్నాం సార్, చెన్నమరాజ పాఠశాల తరపు నుంచి. God cannot for us all the time. That is why He sent sir, Mr. Venkat Subbaiah sir. గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజు కామనూరు శివనాథ్ రెడ్డి సార్ గారిని వేదిక మీదకి శుభాహ్వానం పలుకుతున్నాం సార్. కామనూరు పల్లె శ్రీనివాసరెడ్డి గారు, చెన్నమరాజుపల్లె గ్రామ నివాసి, సుప్రసిద్ధ నివాసి, గ్రామ నేత్రం. వెలవల చెన్నమరాజుపల్లె బత్తల రాజు గారు వేదిక మీదకి శుభ. ఇది ఒక చరిత్ర, చరిత్రకారునికి అందని చరిత్ర. సార్.
ఇక్కడ చూడండి. వెంకట సుబ్బయ్య, ఇక్కడ చూడండి.
House building society secretary. కార్యక్రమంలో తొలిగా ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించుకోబోతున్నాం.
రాఘవరెడ్డి గారికి, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయుడికి మరియు వేదికపై ఉన్న ఇతర పెద్దలందరికీ మరియు ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమానికి కారణమైనటువంటి తల్లిదండ్రులందరికీ మరియు గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారాలు. అలాగే పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు. సో ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇంతటి మహోన్నత కార్యక్రమం, ఎందుకంటే మనకు చెన్నంరాజుపల్లి అంటే మొదటగా ఎవరికైనా ఒక అభిప్రాయం ఏంటంటే అది ఒక ఫ్యాక్షన్ గ్రామం అనే అభిప్రాయం మీద చాలా ఏళ్ళుగా పడుతూ వస్తుంది. కానీ ఈరోజు ఈ సాయంత్రం చూస్తుంటే ఆ మార్కు తుడిచిపెట్టుకుపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇందాక మన ఎమ్మెల్యే గారు విచ్చేస్తున్న సమయంలో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కూడా వాళ్ళని పలకరిస్తున్నారు. అంటే వారి పేరు పెట్టి మరీ పిలవగలిగిన సాన్నిధ్యం ఆయనకి ఈ ఊరితో ఉందని నాకు అర్థమైంది. కాబట్టి అంతటి పెద్ద వ్యక్తి యొక్క ఆశీస్సులు మీ ఊరిపైన ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు జెడ్పీ ఉన్నత పాఠశాలగా, అంటే 10వ తరగతి వరకు కూడా ఈ స్కూల్ని అప్గ్రేడ్ చేయడంలో ఆయన పాత్ర ఎంతో ఉంది. సో అందుకు ఆయనకు ముందుగా మీ అందరి తరపున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చదువు అనేది ప్రతి వ్యక్తికి కూడా ఎంతో ముఖ్యమైనది. అది మన జీవితాన్ని ఏ విధంగా మార్చగలదో మనందరికీ తెలుసు. సో ఏ వ్యక్తి అయినా కూడా, అంటే చదువు అంటే కేవలము ఏదో సంపాదన కోసమో దేనికోసమో అనే కాదు, మన వ్యక్తిత్వము, మన నడవడిక, అన్ని ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రభావితం చేసే అంశము చదువు. సో అలాంటి చదువు ఈ మీ దగ్గరికే, మీ ఊర్లోనే. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి విద్యార్థి, సో ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి వారికి కొన్ని లక్షణాలు ఉండాలి. ఏంటి? ప్రతి ఒక్కరికి స్వీయ క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. అలాగే సమయ పాలన, సమయాన్ని ఏ విధంగా వినియోగించుకుంటున్నాం అనేది కూడా ముఖ్యం. అలాగే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యం దిశగా ప్రతి క్షణము మనం నడవాలి. ఉపాధ్యాయుల పట్ల గౌరవంతో ఉండాలి. అది ఏ విధమైన గౌరవం అంటే, ఏకలవ్యుడు, ద్రోణాచార్యుడు కథ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ విధంగా మీరు మీ ఉపాధ్యాయులందరినీ కూడా గౌరవిస్తూ మీరు ఈ పాఠశాల నేర్పే ప్రతి ఒక్క అంశము మీ జీవితంలో ఉపయోగపడుతుందని ఆశిస్తూ మీ అందరూ కూడా మంచి భావితరాలందరికీ కూడా ఉపయోగపడే విధంగా తయారయ్యి ఈ దేశానికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి వెంకట సుబ్బయ్య గారు కానీ మరియు ఇతర పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
చెన్నమరాజుపల్లి వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి మన గౌరవనీయులైన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే ఎంపీపీ, మాజీ ఎంపీపీ నంద్యాల రాఘవరెడ్డి గారికి, అలాగే మండల విద్యాశాఖాధికారిని సావిత్రమ్మ గారికి, స్టేజ్ మీద ఉండేటువంటి పెద్దలకు అందరికీ కూడా పాఠశాల విద్యార్థిని విద్యార్థుల తరపున, ఉపాధ్యాయుల తరపున, గ్రామ పెద్దల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇంత ఘన విజయంగా సాగడానికి ప్రధాన కారణం ఈ యొక్క మాజీ సింగిల్ విండో చైర్మన్ రాజువారి వెంకట సుబ్బయ్య గారు, ఎస్ఎంసి చైర్మన్ రాజువారి బలరాముడి యొక్క సహాయ సహకారాలు మరవలేనిటివి. వారి యొక్క కృషి వల్లనే ఈరోజు మనం ఇంతటి ఘనకార్యమైనటువంటి ఈ యొక్క వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి వారి అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈరోజు మన వార్షికోత్సవం సందర్భంగా మన పాఠశాల గురించి కొన్ని విషయాలు మీ ముందుంచదలుచుకున్నాం. ఈరోజు ఈ యొక్క వార్షికోత్సవం ఇంత ఘనంగా జరగడానికి ప్రధాన కారణము మన పాఠశాల ప్రాథమికోన్నత పాఠశాల ఉన్నత పాఠశాలగా అవతరించింది. ముఖ్యంగా ఈ యొక్క పాఠశాల 1942లో ఈ యొక్క చిన్న పూరి గుడిసెలో ప్రారంభమైనటువంటి ఈ పాఠశాల క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ 2002వ సంవత్సరంలో ప్రాథమికోన్నత పాఠశాలగా, అంటే 1 నుంచి 7వ తరగతి వరకు విద్యను అందిస్తూ ఉండేది. 2022లో 8వ తరగతి వరకు వచ్చింది. అది నేడు రేపు సంవత్సరం నుంచి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలగా మారుతుందని చెప్పి సవినయంగా తెలియజేస్తున్న మీ కరతాళ ధ్వనుల మధ్య ప్రాథమికోన్నత పాఠశాల ఉన్నత పాఠశాలగా మారిందని చెప్పడానికి సంతోషిస్తున్నా. ముఖ్యంగా ఈ యొక్క హైవేకి దగ్గరగా ఉండడంతో 2018లో చెన్నంరాజుపల్లిలో జరిగినటువంటి గ్రామ సభకు విచ్చేసినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గ్రామ పరిస్థితులను చూసి మన ఊరికి 70 లక్షల రూపాయలతో కొత్త బిల్డింగ్ నిర్మాణానికి మన పెద్ద ఆయన సహాయ సహకారాలు అందించడంతో ఇది సాకారమైంది. అంతేకాకుండా ఈ యొక్క బిల్డింగ్ రావడానికి ప్రధాన కారణము ఈ యొక్క స్థలం ఇచ్చినటువంటి ఏపీ ఎన్జిఓస్ తమ కేటాయించుకునేటటువంటి స్థలంలో కొంత స్థలాన్ని మన గ్రామ ప్రజల కోరిక మేరకు, మన పెద్దాయన గారి యొక్క కోరిక మేరకు ఇక్కడ స్థలాన్ని ఇవ్వడంతో వెంకట సుబ్బయ్య గారు ఈ యొక్క బిల్డింగ్ను చాలా చక్కగా అందంగా రూపుదిద్దడంలో ప్రధాన పాత్ర వహించారు.
సేవకుడు, నిజాయితీకి మారుపేరైన గౌరవనీయుల పెద్దలు, పెద్దాయనని పేరుతో పిలువబడే వరదరాజులరెడ్డి సార్ గారికి, మరి ముఖ్య అతిథిగా హాజరైన రాఘవరెడ్డి గారికి, ఎంఈఓ గారికి, ఇతర పెద్దలు, ఈ స్కూల్ హెడ్ మాస్టర్గా అధ్యక్షత వహిస్తున్నటువంటి సురవణ గారికి, మరియు గ్రామ పెద్దలు, మరియు హాజరైన ఈ పుర ప్రజలు, ముఖ్యంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ ప్రొద్దుటూరు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన కృతజ్ఞతాబంధం తెలియపరుస్తున్నాము. ఈ ఊరిలో ఈ స్కూల్ వచ్చిందంటే ఇందాక పెద్దలు చెప్పినట్లు వెంకట సుబ్బయ్య గారి కోరిక మేరకు పెద్ద ఆయన పట్టుదల మీకు అందరికీ తెలుసు. ఈ ఊరిలో మన పెద్ద ఆయన ఏదైనా అనుకుంటే అది అయ్యేంత వరకు ఆయన మారుపేరు, నిద్రపోరు ఆయన. అలాగే ఈ స్కూల్కి స్థలం కావాలంటే మాకు కూడా కొన్ని ఇబ్బందులు కూడా ఆ టైంలో ఉంటే కూడా పిలిపించి, అక్కడ రోడ్లో స్కూల్ ఉంది, స్కూల్లో ఉండే పిల్లలకి అటు ఇటు వచ్చే వెహికల్స్తో చాలా ప్రమాదంగా ఉంది, ఇబ్బందిగా ఉంది రఘు, కంపల్సరీ మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఈ స్కూల్కి స్థలం కావాలన్నారు. అంకుల్ సార్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మాకు కూడా, మేము అప్పుడు చెప్తే ఇమ్మీడియట్గా ఇచ్చేదానికి కొంచెం ప్రాబ్లం ఉంది, మేము కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ఒక జనరల్ బాడీలో కానీ ఈసీ మీటింగ్ పెట్టుకొని జనరల్ బాడీ డిసైడ్ చేస్తామంటే కూడా లేదు ఇమ్మీడియట్ కావాలి తొందరగా చూడంటే పెద్ద ఆయన కోరిక మేరకు మేము ఒక ఈసీ మీటింగ్ పెట్టుకొని అక్కడ దీనికి ఆమోదం పొంది పెద్ద ఆయన చెప్పినారు కాబట్టి 25 సెంట్ల స్థలం అనేది ఆ రోజు ఈ స్కూల్కి ఇవ్వడం వలన ఈరోజు ఈ స్కూల్ ఇంత సుందరంగా అందంగా ఏర్పడింది. ఓన్లీ ఎలిమెంట్ స్కూల్ నుంచి యూపీ స్కూల్ నుంచి ఈరోజు హై స్కూల్ కూడా ఏర్పడిందంటే కూడా వీటంతటికి కారణం కూడా మన పెద్ద ఆయన అని చెప్పి సందర్భం మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. ఆయనే నిజంగా అంత పట్టుదల పట్టకపోయి ఉండింటే కూడా మేము వేరే వాళ్ళకు ఒక సెంటు స్థలం కూడా ఇక్కడ ఇచ్చేదానికి సిద్ధంగా లేం. ఇంకా మా దగ్గర ఇక్కడ 300 మందికి మేము స్థలాలు ఇవ్వాల్సి ఉంది. ఆల్రెడీ 248 మందికి రిజిస్టర్ చేయించాము. ఇంకా కొంతమంది స్థలాలు కూడా ఇవ్వాల్సి ఉంది. వీళ్ళందరికీ స్థలాలు ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక మంచి సుందరమైన కాలనీ ఏర్పాటు చేయాలనేది కూడా మా కోరిక ఉంది. దానికి పెద్ద ఆయన సహకరిస్తున్నారు. ఆయన ఈ 5 ఏళ్ల ఈ కాలంలోనే ఖచ్చితంగా ఇక్కడ ఒక ఫౌండేషన్ అనేది మేము ఎంప్లాయీస్ కోసము, ఎంప్లాయీస్ వెల్ఫేర్ కోసం హౌసెస్ ప్లాన్ చేసుకొని పెద్ద ఆయన చేతుల మీదనే ఇక్కడ ఓపెన్ చేపించాలనేది కూడా మా AP NGO association, house building society employees అందరూ కోరిక కూడా ఉంది కాబట్టి అది కూడా నెరవేరుతుందని సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియపరుస్తున్నా. దానికి మా పెద్ద ఆయన మాకు ఎప్పుడూ ఇక్కడ చేస్తున్నారు.